నమస్తే. మనం మన ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే ఎన్నో మంచి విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మాట్లాడే ప్రతి మాట మంచిదే అయినప్పటికీ మనకి ఉగాది రాబోతోంది. ఉగాది రోజు అసలు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఉగాదికి సంబంధించి అసలు షడ్రుచులు అని ఎందుకంటారు పచ్చడిని, ఆ రుచుల యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి చాలా విషయాల గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. మేడం ఏం చెప్తారో తప్పకుండా ప్రతి విషయాన్ని ఫాలో అవ్వండి. మేడంతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఇంకా స్టార్ట్ చేద్దాం ఉగాది స్పెషల్ కార్యక్రమాన్ని. నమస్తే.
నమస్కారం.
సో మేడం, ఉగాది రోజు మనకి లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏమనుకుంటే అది జరుగుతుంది అనేది మనం చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాం.
అవును.
సో ఉగాది రోజు అసలు ఏం అనుకోవాలి ముందు అది చెప్పండి. అందరికీ సంబంధించి ఏమనుకోవాలి, ఎలా అనుకోవాలి, సో ఈ ఇయర్ మొత్తం ఎలా ఉండబోతుంది అలా అనుకోవడం వల్ల ఏమనుకోవాలి ముందు అది చెప్పండి.
ఓకే. సో ఫస్ట్ మనం ఏదైనా సరే ఉగాది అనేది మనం మాట్లాడుకున్నాం. యుగం అంటే స్టార్టింగ్ అంటే ఏదో స్టార్ట్, న్యూ బిగినింగ్ అనుకుందాం కాసేపు.
యుగం స్టార్ట్ అవుతుంది.
మనం when you look at life also అదేంటంటే ఒకటి ఫినిష్ అయినప్పుడు ఇంకోటి స్టార్ట్ అవుతుంది అంతే. ఫుల్ సర్కిల్ అంటాం. Life is a full circle. అంటే ఎక్కడ స్టాప్ అవుతుందో అక్కడ మళ్ళీ స్టార్టింగ్ అనేది ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మేము ఇంటెన్షన్ సెట్టింగ్ రిచువల్ అనేది పెట్టుకుంటాం అనమాట.
ఓకే.
దాని గురించి కూడా మాట్లాడదాము. బట్ ఉగాది రోజు ఎప్పుడైనా మనం లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, మన పూర్వీకులు కానీ, సనాతన ధర్మం కానీ ఏదైనా సరే మనం చెప్పేది ఏంటి, పాజిటివ్గా ఉండమని. మనం ఏం చేసినా, ఏ రిచువల్ చేసినా, ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసినా పాజిటివ్ దారికి తీసుకెళ్ళడానికి మనం చెప్తాం. అంటే ఏంటంటే నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మైండ్ అనేది ఒక మంకీ లాగా, దాన్ని కంట్రోల్ చేయాలి, మెంటల్ డయటింగ్ అనేది చేయాలి. అది చేసేదంటే ఎవ్రీ డే చేయాలి. సనాతన ధర్మం కూడా అదే. అంటే ఇలా ఉండమని రోజు ఇలాగ డివైడ్ చేసుకుని ఇలా పద్ధతిగా ఉండమని చెప్పారు. రిలీజన్ కాదు అది. సనాతన ధర్మం by itself is way of life అని చెప్తూ ఉంటాం. సో ఉగాది అనేది ఎందుకు ప్రత్యేకత అంటే అది న్యూ బిగినింగ్ అందరికీ తెలుసు. అది మనకి అనాదిగా వస్తున్న ఒక నమ్మకం. మనకి ఏదైనా సరే మన నమ్మకమే మనకి టానిక్ అని చాలాసార్లు చెప్పాను. అంటే ఎందుకు నమ్మకం మనకి కలిగింది అంటే because మన పూర్వీకులు చేశారు. ఆ పూర్వీకులు కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్సెస్, మంచి ఎక్స్పీరియన్సెస్ వచ్చాయి. అంటే ఎనీ ఫెస్టివల్ అని మనం చూసామంటే అందరినీ మనం కలుపుకోవాలని చూస్తారు.
ఓకే.
అంతే కదా. ఆ ఋతువులో ఆ సీజన్లో వచ్చే ఏదైనా ఫ్రూట్ మనం తినాలి. నేచర్ మనకి ఆ ఫ్రూట్ ఇస్తుంది అంటే ఆ ఫ్రూట్స్ని మనం తినాలి. అదే మనం ఆవకాయ కూడా పెట్టుకుంటాం, ఇప్పటి నుంచి మొదలవుతుంది.
అవును.
ఎందుకని ఆ టైంలో మనకి వస్తుంది, మనం ప్రిజర్వ్ చేసుకుంటున్నాం.
అంటే నెక్స్ట్ సీజన్ వరకు మళ్ళీ మనకి ఆ మామిడికాయ రుచి కావాలి అని మనం ఎన్నో పచ్చళ్ళు చేసుకుంటాం. ఆవకాయ అనేది ఒక ఎగ్జాంపుల్. ఆ టైంకి వస్తుంది కనుక అండ్ ఉంటుంది కనుక. ఇదివరకు మనకి ప్రిజర్వేటివ్స్ లేవు, ఏం లేవు. అయినా అంత గొప్పగా ఆవకాయ పెట్టినప్పుడు ఎంత సంవత్సరాలు ఉండేవి అవి. 2 ఏళ్ళు 3 ఏళ్ళకి కూడా రుచి మారేది కాదు, అంత బాగా చేసేవాళ్ళు. సో అలాగే ఇంటెన్షన్ సెట్టింగ్ అంటే ఏంటి అంటే, నాకు కొత్త బిగినింగ్ స్టార్ట్ అవబోతోంది, నేను పాజిటివ్గా నేను ముందుకు సాగబోతున్నాను. అండ్ ఏంటంటే ఇక్కడ ఒక గోల్ అయిపోయింది, ఆర్ అదర్వైజ్ ఈ గోల్ నేను సాధించలేకపోయాను అనుకుందాం కాసేపు. లాస్ట్ ఇయర్ ఈ గోల్ని, ఇదే గోల్ నాకు కావాలి అనుకున్నప్పుడు దీన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ ఇయర్ నేను సాధిస్తాను, నేను తప్పక ఇదే దారిలో నడిచి నేను తప్పక సాధిస్తాను, నాకు వస్తుంది అన్న ఒక ఇంటెన్షన్తో ముందుకు సాగచ్చు.
ఓకే.
అంటే గోల్ అనేది ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు నా పిల్లలు బాగా పైకి రావాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకోవాలి, ఈ ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుకోవడం అనేది కూడా ఒక గోలే. సో జనరల్గా పిల్లల సంగతి చెప్పాను, అంటే తల్లుల సంగతి చెప్పాను.
అవును.
బట్ ఎవరికి వాళ్ళు గోల్ పెట్టుకుని నేను ఇంత సాధించాలి అనుకోవడం అనేది very important. And most important ఏంటంటే ఇంటెన్షన్ సెట్టింగ్. ఇంటెన్షన్ అంటే ఏంటి? మన సంకల్పమే. మనం అందుకే ఏమంటాం, సంకల్ప బలం అంటాము. మనం ఈ సంవత్సరం మనం ఏం సంకల్పిస్తున్నాము, what are your goals, what are your new year goals అని అందరూ అడుగుతూ ఉంటారు.
అవును.
సో ఇది కూడా సిమిలరే, అంటే మనం డిఫరెంట్గా చెప్తున్నాం, మన పద్ధతిలో మనం చెప్తున్నాము. ఇది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, మనం హ్యాపీగా ఉండాలి, మన జీవితం ఏంటి హ్యాపీగా సాగాలి, ఈ సంవత్సరం అంతా కూడా నేను హ్యాపీగా ఉండాలి అనేది ఫస్ట్ పెట్టుకోవాలి.
అవును.
సో
చాలా మందికి అసలు అదే కోరిక ఉంటుంది, మనం సంతోషంగా ఉండాలి.
ఉంటుంది కానీ తెలియదు కదా ఎక్కడ హ్యాపీనెస్ ఉందని ఎలా తెలుసు.
అవును.
సో అందుకోసమే మన ఇంటెన్షన్ అనేది పెట్టుకోవాలన్నమాట. మన ఇంటెన్షన్ ఒకటి పెట్టుకుంటే, అంటే మన సంకల్పం ఒకటి పెట్టుకుని మనకు ముందుకు సాగాలి. అంటే మన న్యూ ఇయర్ గోల్ అంటాం కదా, ఇది ఫిట్నెస్ గోల్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ గోల్ అవ్వచ్చు, కెరియర్ గోల్ అవ్వచ్చు, ఎనీథింగ్ it can happen. లేకపోతే నేను చదువుకుంటాను, స్టడీ గోల్ అవ్వచ్చు, ఏదైనా పర్వాలేదు. లేకపోతే ఆర్టిస్ట్ ఉంటారు, నేనేమో ఇంత సాధించాలి అనుకోడు. ఎందుకంటే మనం ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం ఇంటెన్షన్స్ అంటే, మనం దాన్ని ఎప్పుడు కంటిన్యూస్గా ఫోకస్ చేసి ఆలోచించి ఇలా ఉందాం అనుకుంటామో దాన్ని మనం అట్రాక్ట్ చేస్తాం.
రైట్.
సో ఇవంతా ఏంటి, ఇంటెన్షన్ సెట్టింగ్ సెరమనీ అని పెడతాం, లక్ష్మీదేవికి పెడతాం, గణపతికి పెడతాం, ఎందుకంటే మన పద్ధతి అది. ఇంటెన్షన్ సెట్టింగ్ అంటే ఒక ఫ్యాన్సీ వర్డ్ అంతే, కానీ మనం చేసేది ఏంటి, సంకల్పం.
రైట్.
మనం ఏ పూజలు చేసినా ఇదే సంకల్పం చేస్తాం. ఫస్ట్ గణపతి
ఫైనల్ గా గోల్ ఏంటి అంటే మనం అనుకున్నది సాధించాలి, మనం హ్యాపీగా ఉండాలి.
అంతే. ఈ ఇయర్ నేను అనుకున్నది సాధించాలి, నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉండాలి.
రైట్.
అంటే ఏంటి, ఎక్కడుంది నీకు హ్యాపీనెస్ అనేది తెలుసుకుని ఆ ఇంటెన్షన్ అనేది సెట్ చేసుకోవాలి. అంటే సెట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సెట్ చేసుకుని ఒకరోజు అనుకుని మనం మానేయకూడదు.
ఓకే.
సో దాని మీద ఫోకస్ చేయాలి అంటే ఏంటి, ఎవ్రీ డే ఆ గోల్ని మనం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోవాలి అంటే మనం చాలా టెక్నిక్స్ మాట్లాడున్నాం, ఎన్నో వీడియోస్ చేసాం మనం, ఏంజల్ నంబర్స్ చేస్తున్నాం, అలాగే వాటర్ బాటిల్ చేసాము, విజువలైజేషన్ టెక్నిక్ చేసాము, బోల్డ్ అని చేస్తున్నాము.
అవును.
సో ఇవన్నీ పెట్టుకోవచ్చు. అంటే గోల్ విజువలైజేషన్ కూడా చేయొచ్చు అనమాట.
రైట్.
ఫస్ట్ నీ ఇంటెన్షన్ ఏంటి, నీ సంకల్పం ఏంటి, ఆ సంకల్పంకి నీకు ఎంత బలం ఉంది, అంటే ఎంత నువ్వు గట్టిగా కోరుకుంటున్నావు అని చూసుకుని ఇవన్నీ చేసుకుంటే తప్పక అనుకున్నదేమో సాధించగలం. అంటే ఈ ఇయర్లోనే.
ఓకే.
అంటే గొంతమ్మ కోరికలు కోరకూడదు అంటాం. అంటే నేను ఇప్పుడు 1,00,000 రూపాయలు ఈ నెల సంపాదిస్తే వచ్చే నెల నాకు 1,00,00,000 రూపాయలు రావాలంటే కొంచెం కష్టమే. అలా కాకుండా
కొంచెమే కష్టం మేడం, చాలా కష్టం అసలు. 1,00,000 రూపాయలు వచ్చే వాళ్ళకి నెక్స్ట్ మంత్ 1,00,00,000 రూపాయలు రావాలి అంటే ఏదో అద్భుతాలు జరగాలి ఇక.
1,00,000 అంటే అంతే కదా, మిరకల్స్ జరుగుతాయి కానీ లాంగ్ టర్మ్ లో జరుగుతాయి.
ఓకే.
మిరకల్స్ జరగడం అనట్లేదు నేను, లాంగ్ టర్మ్ లో జరుగుతాయి. నేను ఉత్తనే గొంతమ్మ కోరికలని, because మనం పెద్దవాళ్ళు కూడా మాట్లాడుతూ
జరగనివి కోరుకోవడం కరెక్ట్ కాదు, జరుగుతాయి 100%.
మీరు 1 crore అనేది పెట్టుకోవచ్చు. 1,00,000 ఉన్నవాళ్ళు 1 crore నేను సంపాదిస్తానని పెట్టుకోవచ్చు. అది టైం తీసుకుంటుంది. అంటే టైం అనేది ఒక ఫ్యాక్టర్.
రైట్.
సో నేను ఈ సంవత్సరాల్లో సంపాదిస్తానంటే కొంతవరకైనా మనం అందుకుంటూ ఉండాలి. అది ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాం. మనం పాలు కానీ లేకపోతే ఎనీ పులుసు కానీ లేకపోతే అన్నం వార్చినప్పుడు, సపోజ్ అన్నం ఏమో బియ్యం ఏమో ఎసరు పెట్టినప్పుడు కూడా నీళ్లు పైన ఏదైనా గరిటె పెడితే కూడా ఆ నీళ్ళేమో ఆ గరిటెను అందుకుందాం అనే చూస్తాయి.
అవును.
ఆ గోల్ కూడా అలాంటిదే, మనం అందుకుందామని చూస్తాం అన్నమాట. అందుకని ఆ ఇంటెన్షన్ పెట్టినప్పుడు నేను ఇలా ఉండాలి అన్నప్పుడు ఆ గోల్ అనేది గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ సంకల్పమే అది, అంతే కదా. సో ఈ గోల్ని గుర్తు చేసినప్పుడు తప్పక మనం అందుకుందామని చూస్తాం. మనం అందుకుందామని చూసినప్పుడు ఏంటి, మనకి యూనివర్స్ తప్పక బ్రహ్మాండం బదలై మనకి ఇచ్చేస్తుంది అంతే.
ఖచ్చితంగా మనకి ఇచ్చేస్తుంది. సో చాలా అంటే చాలా బాగా చెప్పారు మేడం. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఏదో ఒకటి ఒక సంకల్పాన్ని అనుకోండి, అనుకొని చూడండి. ఇంకా డౌట్స్ ఉన్నాయా ఈ వీడియో చూసాక కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. లేదు మాకు ఏ డౌట్స్ లేదు, చాలా బాగుంది వీడియో అంటే చాలా మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి, మీరు ఏదైనా సమస్యతో కానీ లేదా మీకు ఈ వీడియో చూడాలనుకుంటున్నాము డాక్టర్ RB Sudha గారితో అంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆ వీడియో తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం. ఇక మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్, మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సొల్యూషన్కి ఇదే వేదిక. మీరు మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియోని అందరికీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి అనే మాటని కూడా తప్పకుండా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. నమస్తే.